వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నివసించే ధామం వద్ద కాపలాగా ఉండే ఇద్దరు ద్వార పాలకుల పేర్లు జయుడు, విజయుడు. ఆ ఇద్దరు పరమ విష్ణు భక్తులు. నిరంతరం శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఉంటూ ఆయనను పూజిస్తూ తరిస్తూ ఉండేవారు. శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వచ్చేవారిని ముందుగా ఆ ఇద్దరు విషయం అడిగి లోపలికి ప్రవేశపెట్టడం అలవాటు. ఒక రోజున సనక, సనందన తదితర మహామునులు విష్ణు దర్శనం కోసం వైకుంఠానికి చేరుకున్నారు. వారు బ్రహ్మ మానసపుత్రులు, ఎంతో గొప్ప మహిమ గలవారు కూడా. యోగ శక్తితో సమస్త లోకాలు సంచరించే మహనీయులు ఆ మునులు. పైగా ఎప్పటికీ ఆ మునులకు 5 సంవత్సరాల వయస్సు వారిలాగే కనిపించే వరం కూడా ఉంది. శ్రీ మహావిష్ణు దర్శనం కోసం 6 ద్వారాలు దాటి వైకుంఠంలో ఉన్న 7వ ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడ ఉన్న జయ విజయులు వారిని లోపలికి పోనీయకుండా అడ్డగించారు. జయ విజయులు ఆ మునుల గొప్పతనాన్ని గ్రహించలేక వారిని పసిపిల్లలుగా భావించి లోపలికి వెళ్ళడానికి వీలు లేదని తూలనాడారు. శ్రీహరిని దర్శించుకోవడానికి వచ్చిన సనక సనందులకు జయ విజయుల ప్రవర్తన బాగా కోపాన్ని తెప్పించింది. వెంటనే వారు జయ విజయులను పాపాలకు నిలయమైన భూలోకంలో పుట్టమని శపించారు. తమను అడ్డగించినందుకు అదే శిక్ష అని అన్నారు. ఆ మునుల శాపవచనాలు విని జయ విజయులు గడగడలాడారు. తాము చేసిన అపచారాన్ని మన్నించమని, శ్రీ మహావిష్ణువును చూడకుండా ఎప్పుడూ ఉండలేమని శాప విమోచనం ప్రసాదించమని ప్రార్థించారు. సనక సనందుల జయ విజయుల సంభాషణలు లోపల లక్ష్మీదేవితో ఏకాంతంగా ఉన్న శ్రీ మహావిష్ణువుకు వినిపించాయి. వెంటనే ఆయన బయటకు వచ్చాడు. శ్రీ మహావిష్ణువును మునులు అనేక విధాలుగా స్తుతి చేశారు. విష్ణువు వారిని ఆశీర్వదించి తన సేవకులు చేసినది అపచారమేనని, ఆ అపచారానికి వారు శిక్ష అనుభవించాల్సిందేనని మునులను దేవుడు అనునయించాడు. అప్పుడు ఆ మునులు శ్రీ మహావిష్ణువుకు భక్తితో నమస్కరించి వెళ్ళిపోయారు. ఆ తరువాత జయ విజయులు విష్ణువు పాదాలపై పడి తమను మునుల శాపం నుంచి రక్షించమని వేడుకున్నారు. కాని విష్ణువు వారి శాపాన్ని అనుభవించాల్సిందేనని పలికాడు. ఆ మాటలకు విపరీతమైన దుఃఖం కలిగిన ఆ సేవకులు శ్రీ మహావిష్ణువును విడిచి తాము ఉండలేమని, ఏ విధంగానైనా శాప విమోచనం కలిగించమని మరీ మరీ వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారికి అభయాన్నిస్తూ మునుల శాపాన్ని 3 జన్మల వరకు అనుభవించమని, ఆ జన్మల్లో తనకు బద్ధ విరోధులైన రాక్షసులుగా వారు జన్మిస్తారని, తన చేతిలో హతమైన తరువాత మళ్లీ వైకుంఠానికి రావచ్చని, అది ఒక్కటే తనను తొందరగా చేరటానికి మంచి మార్గమని చెప్పాడు. విష్ణువు వచనాలు ముగియగానే జయ విజయులు భూలోకంలో రాక్షసులుగా జన్మించారు. కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అనే సోదరులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్రులుగాను జన్మించి విష్ణువుతో పోరాడారు.
వరాహరూపం ఎత్తి విష్ణువు హిరణ్యాక్షుడిని, నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుడిని, రామావతారం ఎత్తి రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంతవక్రులను శ్రీ మహావిష్ణువు సంహరించాడు. అనంతరం జయ విజయులు మళ్లీ వైకుంఠానికి చేరుకున్నారు. జయ విజయుల విగ్రహాలను వైష్ణవ ఆలయాల్లో చూడవచ్చు. తిరుమల శ్రీనివాసుని ఆలయంలో గరుడాల్వార్ ఎదురుగా ఉంటారు జయ విజయులు. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. మీ బివిఎస్.